వందనాలమ్మా. ఏంటి నిన్న సండే స్కూల్కి రాలేదు ఆదివారము?
మా మనసేం బాగోలేదు పాస్టర్ గారు. నిన్న ఎగ్జామ్స్లో మేమిద్దరం ఫెయిల్ అయ్యాం. ఎగ్జామ్స్ రాసే ముందు ప్రేయర్ చేసుకుని వెళ్ళాం. అయినా దేవుడు ఎలాంటి సహాయం చూపలేదు. అందుకే నిన్న సండే స్కూల్కి రాలేదు, ఇంక రాము కూడా.
అవునా? అలా అయితే నేను బైబిల్లో ఉన్న ఒక వ్యక్తి గురించి మీకు కథగా చెప్తాను, నాతో పాటు కలిసి రండి. జాగ్రత్తగా కథ వినండి, సరేనా? ఊజు అని ఒక ఊరున్నది, ఒక దేశము. అనే దేశంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు యోబు. అతను చాలా మంచివాడు, మంచి ప్రవర్తన కలిగిన వ్యక్తి. అతడు దేవుని పట్ల ఎంతో యథార్థంగా ఉండేవాడు, ఎంతగానో నమ్మకంగా ఉండేవాడు. దేవుని పట్ల ఎంతో భయముతోనూ భక్తితోనూ ఉండేవాడు. అతనికి చాలా ఆస్తి ఉండే, చాలా పశువులు ఉన్నాయి, ఒంటెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, ఇంకా అనేకమైన ఆస్తులు ఉన్నాయి అతనికి. అంత మాత్రమే కాదు, అతని కుటుంబం కూడా దీవించబడినది. అతనికి 7 కుమారులు, 3 కుమార్తెలు ఉండేవారు. యోబు అనే వ్యక్తి రోజు వాక్యం చదువుకుంటూ ఉండేవాడు, ప్రార్థన చేసుకుంటూ ఉండేవాడు. అతడు రోజు దేవుణ్ణి స్తుతిస్తూ ఉండేవాడు. అయితే ఒకరోజు దేవుని సన్నిధానానికి దేవదూతలు వచ్చారు. వారితో పాటు సాతాను కూడా వచ్చాడు.
అప్పుడు దేవుడు సాతాన్ని చూచి, "సాతానా, నీవెక్కడి నుంచి వచ్చావు?" అని అడిగినప్పుడు సాతాను ఈ విధంగా దేవునికి జవాబిస్తున్నాడు, "నేను భూమి మీద అటు ఇటు తిరుగుతూ ఇక్కడికి వచ్చాను" అని చెప్పాడు. అప్పుడు దేవుడు, "సాతానా, నీవు నీ సేవకుడైన యోబుని గురించి ఎప్పుడైనా ఆలోచించావా? అతడు యథార్థవంతుడు, న్యాయవంతుడై, దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనము విసర్జించిన వాడు. భూమి మీదనే అటువంటి వాడు ఎవడనూ లేడు" అని దేవుడు అతని సేవకుడైన యోబుని గురించి ఈ విధంగా చెప్పాడు. అప్పుడు సాతాను, "యోబు ఊరకనే దేవుని యందు భయభక్తులు గలవాడా? నీవు అతనికి సకల ఆశీర్వాదములు దయచేశావు, సమృద్ధి అయిన ఆస్తిని కూడా ఇచ్చావు. అవన్నీ అతని దగ్గర నుండి తీసివేస్తే నీ ముఖం ఎదుటని అతడు నిన్ను దూషిస్తాడు" అని చెప్పాడు. అప్పుడు దేవుడు, "అవునా? అలాగైతే ఇదిగో, అతనికి కలిగిన సమస్తము నీ వశమున ఉన్నది. అతనికి మాత్రము ఏ హానియు చేయకూడదు" అని చెప్పాను. అప్పుడు యోబు బైబిల్ చదువుకుంటూ ఉండగా యోబు ఒక సేవకుడు వచ్చి, "యజమానుడా, యజమానుడా, పొలంలో గాడిదలు ఎద్దులు మేయుచుండగా దొంగలు వచ్చి పనివారిని చంపేశారు. గాడిదలు ఎద్దులను కూడా తీసుకుని వెళ్ళిపోయారు. జరిగినది నీకు తెలియచేయుటకు నేను ఒక్కడే తప్పించుకుని వచ్చి ఉన్నాను" అని చెప్పాను. అప్పుడు యోబు బాధతో దుఃఖిస్తూ ఉండగా మరి ఒక సేవకుడు వచ్చి, యజమానుడా, యజమానుడా, దేవుని అగ్ని ఆకాశం నుండి గొర్రెలను పనివారిని కాల్చివేశాను. జరిగినది నీకు తెలియచేయటకు నేను ఒక్కడినే తప్పించుకుని వచ్చి ఉన్నాను అని చెప్పాను. అలా చెప్పి ఆ సేవకుడు వెళ్ళిపోయాడు. యోబు ఈ మాటలు విని బాధపడుతూ ఉండగా మరొక సేవకుడు యోబు దగ్గరికి వచ్చి, యజమానుడా, యజమానుడా, కొంతమంది గుంపుగా వచ్చి పనివారిని చంపేసి ఒంటెలను దొంగిలించుకుని తీసుకుని వెళ్ళిపోయారు. ఇదంతా జరిగినది నీకు తెలియచేయటకు నేను ఒక్కనే తప్పించుకుని వచ్చి ఉన్నాను యజమానుడా అని చెప్పి ఆ సేవకుడు కూడా వెళ్ళిపోయాడు. యోబు ఈ మాటలు విని బాధిస్తూ ఉండగా, బాధపడుతూ ఉండగా మరొక సేవకుడు వచ్చి, యజమానుడా, యజమానుడా, నీ కుమారులు నీ కుమార్తెలు వారి అన్నింటిలో భోజనం చేస్తుండగా ఇల్లు కూలిపోయినందున వారందరూ మరణించారు. ఈ జరిగినదంతా నీకు తెలియచేయటకు నేను ఒక్కనే తప్పించుకుని వచ్చి ఉన్నాను అని సేవకుడు యజమానుడికి చెప్పి ఆ సేవకుడు వెళ్ళిపోయాడు. ఇవన్నీ తెలుసుకొని యోబు దుఃఖిస్తూ మోకరించి ఈ విధముగా ప్రార్థన చేశాను. నేను నా తల్లి గర్భములో నుండి దిగంబరినై వచ్చితిని దేవా, దిగంబరినై అక్కడికి తిరిగి వెళ్ళేదను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక అని ప్రార్థన చేశాను. అప్పుడు సాతాను దేవుని దగ్గరికి మరలా వెళ్ళగా దేవుడు ఈ విధముగా చెప్పాను, సాతానా, నీవు అతనిని పాడు చేయుటకు నీవు నన్ను ప్రేరేపించినను, అతను ఇంకను తన యథార్థతను వదలక నిలకడగా నిత్యము దేవుణ్ణి స్తుతిస్తూ, దేవుణ్ణి ఆరాధిస్తూ, ప్రార్థన చేసుకుంటూ దేవునిలో బలంగా ఎదుగుతున్నాడు చూడు అని దేవుడు చెప్పినప్పుడు, సాతాను, నీవు అతని దేహమును ఎముకలను క్షీణింప చేసినట్లయితే యోబు నీ ముఖం ఎదుటనే నిన్ను దూషించి నిన్ను విడిచిపోవును అని చెప్పినప్పుడు, అని చెప్పి అప్పుడు సాతాను అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. యోబు అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు బాధగల కురుపులతో బాధపడుతూ ఉండెను. యోబు తనకు కలిగిన బాధలను బట్టి దేవుని ఆరాధిస్తూ, దేవుని స్తుతిస్తూనే ఉన్నాడు, కానీ దేవుని దూషించలేదు. యోబు కలిగిన బాధలను బట్టి తన భార్య యోబు దగ్గరికి వచ్చి ఈ విధముగా మాట్లాడుతున్నది. నీవింకను నీ యథార్థతను వదులుకోవా? నీకు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ, ఎంత నష్టం వచ్చినా కానీ, మన కుమారుల్ని మనం కోల్పోయాం, అయినా కానీ ఇంకా ఎందుకు దేవుని నువ్వు స్తుతిస్తున్నావు? ఇంకా ఎందుకు నువ్వు దేవుని నువ్వు ఆరాధిస్తున్నావు? ఆ దేవుని నువ్వు దూషించి ఇన్ని బాధలు పడటం కంటే నువ్వు ఇంకా చచ్చిపోవటం మేలు అని తన భార్య యోబుతో చెప్తున్నప్పుడు, యోబు తిరిగి తన భార్యకి ఈ విధంగా సమాధానం చెప్తున్నాడు. ఎందుకు నువ్వు మూర్ఖంగా మాట్లాడుతున్నావు? దేవుని వల్ల మనం మేలును మాత్రమే అనుభవించాలా? కీడును అనుభవించకూడదా అని చెప్పినప్పుడు తన భార్య, నీవు ఇక మారనే మారవు, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసుకోపో, నేను ఇక వెళ్ళిపోతున్నాను అని చెప్పి యోబు దగ్గర నుంచి వెళ్ళిపోయెను.
యోబు తన కలిగిన బాధలను బట్టి ఏడుస్తూ రోదిస్తూ దేవునికి ప్రార్థన చేస్తున్నప్పుడు, దేవుణ్ణి ఆరాధిస్తున్నప్పుడు, తన స్నేహితులు యోబు దగ్గరికి వస్తున్నారు. మొదటి స్నేహితుడు యోబుతో ఈ విధముగా అంటున్నాడు, యోబు, ఏంటయ్యా నీ శరీరము ఆ విధముగా ఉన్నది, శరీరం అంతయు కురుపులతో నిండి ఉన్నది, హృదయంలో ఇంత బాధ పెట్టుకున్నా కానీ ఇంకా నువ్వు ఎందుకు దేవుని స్తుతిస్తున్నావు? ఆ దేవుడే కదా నీకు ఈ విధంగా చేసింది, ఆ దేవుని నువ్వు దూషించవచ్చు కదా, అప్పుడైనా నీకేమైనా స్వస్థత కలుగుతుందేమో అని చూడొచ్చు కదయ్యా, ఎందుకు ఇంకా దేవుణ్ణి స్తుతిస్తున్నావు, ఇప్పుడైనా దేవుణ్ణి దూషించయ్యా అని తన మొదటి స్నేహితుడు చెప్పినప్పుడు యోబు ఈ విధముగా సమాధానం ఇస్తున్నాడు. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. రెండవ స్నేహితుడు యోబుతో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యోబు, నీకున్న గాడిదలు, నీకున్న ఒంటెలు, నీకున్న గొర్రెలు సమస్తము నువ్వు కోల్పోయావు, నీకున్న ఆస్తి మొత్తము నువ్వు కోల్పోయావు. అయినా కానీ ఎందుకయ్యా నువ్వు ఇంకా దేవుణ్ణి ఆరాధిస్తున్నావు? ఎందుకు దేవుణ్ణి ఇంకా స్తుతిస్తున్నావు? ఆ దేవుడి వల్లే కదా నీకు ఇవన్నీ బాధలు వచ్చినాయి. ఆ దేవుడి వల్ల మొత్తం నీ ఆస్తి అంతా పోయింది కదా. అయినా కానీ ఎందుకు నీ యథార్థతను వదులుకోవట్లేదు? ఇప్పుడైనా ఆ దేవుణ్ణి దూషించు, ఇప్పుడైనా ఆ దేవుణ్ణి వదిలేసి అని చెప్పినప్పుడు యోబు ఈ విధంగా సమాధానం ఇస్తున్నాడు. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. తన మూడో స్నేహితుడు ఈ విధంగా మాట్లాడుతున్నాడు. యోబు, నీ ఏడుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు చనిపోయినను అయినా కానీ నీ హృదయంలో చింతలేదా? నీ సొంత కుమారులు, నీ సొంత కుమార్తెలు చనిపోయారయ్యా. ఆ దేవుడే కదా ఆ పిల్లల్ని చంపేసి తీసుకువెళ్ళిపోయాడు. సొంత బిడ్డలు పోయినా.
కానీ ఎందుకు ఇంకా నీ యథార్థతను వదులుకోవట్లేదు? ఎందుకు ఇంకా నువ్వు దేవుణ్ణి స్తుతిస్తున్నావు? ఎందుకు ఇంకా నువ్వు దేవుణ్ణి ఆరాధిస్తున్నావు? నీ సొంత కుమారులు కుమార్తెలు చనిపోతే ఏ మాత్రము భయం లేకుండా దేవుడు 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 అని ఇంకా ఎంతకాలం అంటావయ్యా? ఇంత నష్టం చేసిన దేవుణ్ణి వదిలేసి దూషించవచ్చు కదా అని చెప్పినప్పుడు యోబు ఈ విధంగా తన మూడో స్నేహితునితో ఈ విధంగా చెప్తున్నాడు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. అప్పుడు తన స్నేహితులు యోబు నుంచి వెళ్ళిపోయిన తర్వాత
సహాయము చేయుమయ్యా దేవా.
అప్పుడు యోబు మోకరించి ప్రార్థిస్తుండగా, దేవునికి మొరపెడుతూ ఉండగా, తనకు కలిగిన బాధలను బట్టి, తనకు కలిగిన విచారమును బట్టి, తనకు కలిగిన బలహీనతను బట్టి దేవునికి మోకరించి ప్రార్థిస్తుండగా దేవుడు అతని ప్రార్థనను ఆలకించి దేవుడు అతనిని ముట్టి స్వస్థపరిచెను. దేవుడు యోబు యొక్క ప్రార్థనను ఆలకించి పూర్వము తనకు కలిగిన ఆస్తి కంటేను రెండంతలుగా అధికముగా దేవుడు అతనికి దయచేసినప్పుడు యోబు యొక్క సేవకులు, యోబు యొక్క స్నేహితులు అందరూ యోబు దగ్గరికి వచ్చి యోబు ఏ విధంగా ఆశీర్వదించబడ్డాడు అవన్నీ తలపోసుకుని అందరూ మోకరించి అందరూ దేవునికి స్తుతులు చెల్లించుకుంటూ యోబు పట్ల దేవుడు చేసిన క్రియలను బట్టి అందరూ మోకరించి ప్రార్థించి దేవుణ్ణి స్తుతించినారు.
పిల్లలు, మీరు ఈ స్టోరీని విన్నారు కదా? ఈ స్టోరీని బట్టి మీకు ఏమర్థమైంది?